ఎప్పుడెప్పుడు నిన్ను చూస్తానని కొట్టుకుంటుంది నా పానము.
పానాలు పోతున్నట్టున్నాయే రేపో మాపో, ఎప్పుడెప్పుడు వస్తావో చూడాలని ఓ బావ నిన్ను, వచ్చేస్తనే నా బంగారమా రేపో మాపో, దిగమింగుతున్నాయి దుఃఖాలని బతకాలని నీతో.
ఈ సీనయ్య గుండున్నదే సినదానా నీకోసము,
ఈ సీనయ్య గుండున్నదే సినదాన నీకోసము, ఈ దూరాన్ని చెరుపుతూ తీరాలకి ఎగిరింది అందాల విమానము, ఓ బావ చూస్తున్ననే ఏంటి మీనంగా విమానము, ఎప్పుడెప్పుడు నిన్ను చూడాలని కొట్టుకుంటుంది నా పానము.
కన్నీళ్ళుగావు అవి ఆనంద బాష్పాలులే.
సావే వస్తలేదే
నేను చచ్చిపోతే బాగుండనుకుంటే రానే వస్తలేదే, నాతో అయితలేదే, నువ్వు వచ్చిపోతే చూసిపోతానుకుంటే నువ్వే వస్తలేవే, నా సక్కనైన దానికోసం ఆ సుక్కలలో చేరిపోతా, ఏ ఒక్కడైనా రాని లోకం ఆ దిక్కులల్లో వెళ్ళిపోతా.
నువ్వు రాకపోతే ఉండను నేను, నువ్వు లేకుంటే ఎట్లుంటనే.
చాలా మందికి అవార్డ్స్ అని అవన్నీ ఇవన్నీ వస్తుంటాయి, మరి సోనీకి ఎప్పుడు అవార్డ్స్ రాలేదా, ఏడా కనబడదు ఎందుకు?
సో నాకు అంత ఇప్పుడు శ్రీదేవి డ్రామా కంపెనీ వాళ్ళు కూడా ఒకసారి వెళ్ళినా కూడా దీనికి ఒక పర్పస్ ఉంది, అబ్బా వెళ్ళింది ఎంత మంచిగా క్రియేట్ చేసిన అన్న దానికోసమే. ఇప్పుడు వెళ్ళిందంటే తిను కూడా శ్రీదేవి డ్రామా కంపెనీకి వెళ్ళిందా ఓకే అన్నట్టు అట్లా అనుకోవచ్చు, అబ్బా వెళ్ళింది ఎంత ఆ దానికోసం.
Blast అవ్వాలి.
బెల్లం బువ్వ కన్నా తీయగుంటదంట ఎన్నడూ ఓనాడు ఫోన్.
మరో మహానటి అని చెప్పుకోవచ్చు. ప్రీవియస్గా చేసిన పాటలు కూడా నిందలే ఎందుకే మందితో రందికే ఆ సాంగ్లో కూడా అపియరెన్స్ నాకు బాగా నచ్చుతుంది.
నిందలే ఎందుకే మందితో రందికే నేను.
కొన్ని టచింగ్ సీన్స్ కానీ ఇట్లాంటివి కూడా పెడుతుంటారు కదా, అప్పుడు ఎప్పుడైనా అన్కంఫర్ట్ ఫీల్ అయినా కొన్ని కొన్ని వాటికి?
లేదు, నేను మంచిగా ఇట్లా హీరో అన్నారు అనుకోండి, హీరో గారితో కూడా అట్లేం ఉండదు, హగ్ చేసుకోవాలా హా చేసుకుంటాను.
తట్టుకోలేనే పొంగుతున్న ఆనందం.
ఓకే, మీకు లిమిట్స్ ఉంటాయి కదా నా సాంగ్ చూస్ చేసుకునేటప్పుడు, నేను ఇంతవరకు మాత్రమే చేయగలుగుతా, దీనికి మించి మీరు ఏమైనా సీన్స్ చెప్తే నేను చెయ్యను?
ఉంటాయి ఆబ్వియస్. హగ్ ఓకే, హగ్ మీరు ఇప్పుడు తట్టుకోలేని చూడండి.
అంటే ఎలాంటివి ఉంటాయి?
వచ్చిన ప్రాణం
నీ మీద ప్రేమతోనే సచ్చి బతికినలో
కానీ మీరు కాకుండా ఇంకా వేరే హీరోయిన్ చేస్తే ఈ సాంగ్లో సీనయ్య చెయ్యకపోయేవాడు, నిజమేనా?
ఓ బావ వేచున్నదే నా పానమే నీకోసము.
సో లక్ష్మణ్ సార్కి కూడా మూవీ నడుస్తుండే, బట్ డైనమా వచ్చింది నన్ను నేను ఆ సాంగ్లో లేకపోతే వేరే హీరోయినా అని చెప్పేసి.
హ్మ్.
బట్ నాకు నిజంగా సీనయ్య చేయాలి ఉండే, ఎందుకంటే నాకు నాకు లక్ష్మణ్ సార్ సాంగ్ మేము చాలా గ్యాప్ వచ్చింది.
హ్మ్.
అండ్ సీనయ్య గారేమో కానీ సీనయ్య గారు వాళ్ళ వైఫ్ పాపం సోనియే చెయ్యాలి, సో సోనీ ఉంటేనే ఉంటుంది, సోనియే చేయాలి అని పాపం తన అక్క ఫోర్స్ వల్ల సీనయ్య గారు వెయిట్ చేశారు.
హ్మ్. అబ్బా!
అలా నాకు వచ్చింది. నిజంగా Thanks pink అక్క, thank you అక్క.
ఓకే. ఒకవేళ తను ఆ రోజు ఆ మాట అనకపోయి ఉంటే?
మేబీ ఏమో నిజంగా ఏం వెయిట్ చేస్తుండే అనుకుంటా మ్యాక్సిమం, బట్ చెప్పలేం కదా అక్క మరి అలా ఫోర్స్ చేయకపోతే వేరే వాళ్ళని పెట్టుకుంటుండేనేమో.
హ్మ్. హ్మ్. కానీ మీరు కాకుండా ఇంకా వేరే హీరోయిన్ చేస్తే ఈ సాంగ్లో సీనయ్య చెయ్యకపోయేవాడు, నిజమేనా?
యాక్చువల్లీ అంటే అలా అని కాదు, maximum correct hundred percent correct అన్నాను. బట్ సీనియర్ గారికి ఏంటంటే కొంచెం నాతో కంఫర్ట్గా ఫీల్ అవుతారు సార్. ఎక్కడ అంటే ఇప్పటివరకు ఏ హీరోయిన్తో మనతో మాట్లాడలేరు, నాతో చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు.
హ్మ్.
అది నాతోనే చెప్పారు, నేను నీతోనే ఇట్లా మాట్లాడతారు వైషు అని చెప్పేసి.
హ్మ్.
సార్కి ఏంటంటే వేరే హీరోయిన్ పెట్టుకుంటే అసలుకే ఫస్ట్ టైం ప్రెజెన్స్, సో చేస్తానో చెయ్యనో మేబీ సరే వేరే హీరోయిన్ పెట్టుకుంటాను, నీకు ఎగ్జామ్స్ ఉంటున్నాయి అంటున్నావు కదా అంటే, లేదు సార్ మీ పాట సార్ సీనయ్య అని మీదే ఉంది సార్, వద్దు ఒక్క ఫైవ్ డేస్ ఆగండి చేద్దాం ఇద్దరం మంచిగా కలిసి అట్లా అట్లా అని చేసేసాం.
హ్మ్. మొత్తం మీద వచ్చేసినావు అయితే అట్లా సీనయ్యతోని.
వచ్చేసిన.
ఓకే. మీరు ప్రీవియస్గా చేసిన పాటలు కూడా నిందలే ఎందుకే మందితో రందికే ఆ సాంగ్లో కూడా అపియరెన్స్ నాకు బాగా నచ్చుతుంది, ట్రెడిషనల్ వే అది కావచ్చు, లేకపోతే ఇంకో దాంట్లో మీరు వచ్చి ఫుడ్ వేస్తున్నప్పుడు హీరో వేరే సాంగ్లో ఎవరు శివతో చేస్తున్న దాంట్లో అందులో ఫుడ్ వేస్తున్నప్పుడు ఎక్స్ప్రెషన్స్ కావచ్చు, అండ్ లాస్ట్ మూమెంట్లో వెళ్ళి మీరు తనని త్రిశూలం తీసుకొని, సో ఇట్లాంటివన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తుంటారు కదా.
శివ వెళ్తారు. అవునవునవును, ఫుడ్ వేస్తుంటే బాధగా ఉన్నదమ్మా. అవును
మీకు కాస్ట్యూమ్ వైజ్ కావచ్చు, లేకపోతే అపియరెన్స్ వైజ్ కావచ్చు, హెయిర్ స్టైల్ ఇట్లనే ఉండాలి, మేకప్ ఇంత వేసుకోవాలి, నువ్వు ఇయర్ రింగ్స్ ఇంతే పెట్టుకోవాలి అని ఇట్లాంటివి ఏమైనా చెప్తారా మీకు?
మొత్తం మమ్మీ, మొత్తం మమ్మీ.
మొత్తం మమ్మీయే.
మేక్ ఇప్పుడు మమ్మీ డైరెక్టర్ ఇట్లా సాంగ్ ఒప్పుకునే ముందు ఏమేమి సీన్స్ ఉంటాయి అమ్మా, ఎట్లా సాంగ్ కాన్సెప్ట్ ఏంటి అని ఒక చిన్న గ్లాన్స్ లెక్క అడుగుతుంది అనమాట మమ్మీ.
హ్మ్. హ్మ్.
ఒక ఇట్లుంటే సోనీ ఇది కొంచెం ఇట్లా డీక్రేట్ ఉండాలి, మరీ ఎక్కువ వేసుకోకు, లేదు సోనీ ఇప్పుడు బ్యూటీగా ఉండాలి నువ్వు, దాని తర్వాత నువ్వు ఏడవాలి కదా, ఇప్పుడు మంచిగా పెట్టుకో అని కూడా మొత్తం చెప్పేది మమ్మీ.
హ్మ్.
హెయిర్ కూడా హెయిర్ డ్రెస్సర్ వాళ్ళతో చేపించేది, నాకు ఈ లుక్ కావాలి అని చెప్పేసి మమ్మీ చేపిస్తుంది.
ఆహా! ఓకే. మొత్తం ఫ్యామిలీ.
ఓన్లీ ఇప్పుడు సపోజ్ లక్ష్మణ్ సార్ songs అనుకో, కొన్ని లక్ష్మణ్ సార్ కొంచెం ఇన్వాల్వ్ అవుతారు కాస్ట్యూమ్స్. ఇప్పుడు సార్కి ఇప్పుడు లాస్ట్ మన సీనియర్ సాంగ్ ఉందా, దాంట్లో పింక్ ఉండాలి, పింక్ కలర్ హాఫ్ సారీ ఉండాలి సోనీ అంటే ఇంకా పింక్లో అది సెలెక్ట్ చేస్తారు.
హ్మ్.
అట్లా ఈ సాంగ్కి నాకు ఇట్లనే ఉండాలి. స్టార్టింగ్ కూడా డార్క్ కలర్ బ్లూ బ్లూ ఉంటుంది అనమాట, అది కూడా నాకు బ్లూవే ఉండాలి సోనీ అని చెప్పేసి అట్లా సారే సెలెక్ట్ చేస్తారు.
హుహు.
అది.
సో ఇందులో రిహార్సల్స్ మీకు ఎప్పుడన్నా పట్టినాయా ఏదైనా సాంగ్లో? అంటే ఎక్కువ సమ్ టేక్స్ తీసుకున్న ఈ సాంగ్లో అని ఎప్పుడైనా అనిపించిందా ఏదన్నా సాంగ్లో ఎక్కువ టేక్స్ పడ్డ సాంగ్?
రిహార్సల్ ఎక్కువ టేక్స్ మ్యాక్సిమం ఇప్పుడు రీసెంట్గా కూడా టేక్స్ అని అన్నాము. ఒక్కొక్క టేక్ ఇంప్రవైజ్ అవ్వడానికి ఇంకో టేక్ తీసుకుంటాం అనమాట. ఇప్పుడు మంచి రాలేదు అని ఇంకో టేక్ కాదు, ఇప్పుడు బెటర్ చేయొచ్చు అని చెప్పేసి ఆర్ అట్లా దాని డిస్టర్బెన్స్తో నేను చేశాను.
వస్తుంది, బట్ ఇంకా బెటర్గా చేయడం. మ్మ్. ఏ సాంగ్లో అట్లా అయింది?
ఇప్పుడు సీనియర్ గారిదే అనుకోండి, సీనియర్ సాంగ్ నాది ఇట్లా ఫోటో ఇట్లా బట్టలు తీస్తుంటే ఫోటో కింద పడుతుంది.
మ్మ్.
ఆ ఫోటో చూడంగానే ఇట్లా నేను ఏడవాలన్నమాట. నేను ఫస్ట్ నార్మల్గా ఇట్లా తీసి ఇట్లా అన్నాను, మళ్ళీ నెక్స్ట్ టేక్ అయింది, అలా వద్దు నార్మల్గా ఉంది. సో నేను ఒకటేసారి అతన్ని ఫోటో చూసావు అనగానే ఇంకో టేక్, దాని తర్వాతకి ఇలా రావాలి ఇలా గుట్కలు మింగినట్టు అని ఇంకొక టేక్, అట్లా ఒక్కొక్క టేక్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా అయ్యేసరికి అట్లా ఎక్కువ అవుతాయి టేక్స్ అంతే.
మ్మ్. మ్మ్. ఓకే.
యా
సో ఇన్ని చేశారు కదా, సీనయ్య సాంగ్కి వచ్చేసరికి ప్రోమోలో ఒకటి, ఫుల్ సాంగ్లో ఒకటి, ఎందుకు అంటే మీరు చూసిన తర్వాత మీకు అనిపించిందా మీరు పెడతారు అనుకున్న సీక్వెన్స్ లేకుండా ఆడేమో ఫ్లైట్ ఏదో అయినట్టు చూపించారు, ఇళ్ళకి వచ్చేసరికి హ్యాపీ ఎండింగ్ ఉంది?
ఏ మొత్తం తెలుసు కదా నాకు, అన్ని లైక్ మొత్తం తెలుసు మనం చేసినాం సాంగ్.
తెలుసు. ఉమ్.
అండ్
అంటే సిక్స్ డేస్ చేశారు కదా మీరు?
సిక్స్ సెవెన్ డేస్ అయ్యింది, సెవెన్ డేస్ చేశాను.
ఉమ్.
బట్ మొత్తం తెలుసు. ప్రోమోకి అప్పటికి లాస్ట్ ప్యాచ్ వర్క్ అవ్వలేదన్నమాట, అందుకే ప్రోమోకి కొంచెం డిఫరెంట్ ఉంటుంది, కాస్ట్యూమ్స్ కానీ నాది క్లోజప్స్ కానీ డిఫరెంట్ ఉంటాయి.
ఓకే. ఉమ్.
అదే రియల్ అవుట్పుట్కి వచ్చేసరికి కంప్లీట్ చేంజ్ ఉంటుంది. ఫ్లైట్ది ఫ్లైట్ అది కూడా మొత్తం తెలుసు కాబట్టి ఏదో సస్పెన్స్ క్రియేట్ అవ్వాలి ఆడియన్స్ దాంట్లో, అయ్యో ఇది ఏది ఇప్పుడు కలవరా వీళ్ళు అన్నట్టు అనుకుంటున్నారని.
ఉమ్, ఉమ్. ఉమ్. మీకు ఎలాంటి సాంగ్స్ అంటే ఎక్కువ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది? అంటే కాన్సెప్ట్ వైజ్గా మమ్మీకి చెప్పినప్పుడు మమ్మీ ఏ రోజన్నా డిస్కస్ చేస్తుందా కాన్సెప్ట్స్?
యాక్చువల్లీ సాంగ్ ఉంది బెటర్ షూట్కి వెళ్ళాలి అని చెప్తారు అంతేగాని కాన్సెప్ట్ కూడా అంతా అక్కడ కార్లో వారి లొకేషన్లోనే చెప్తారు మమ్మీ.
అంతేనా? అంటే ముందే ఏం చెప్పుడు ఉండదు.
నాది నాకు ముందే నిజం తెలియదు.
ఓకే. అంటే మమ్మీ ఏ టైప్ ఆఫ్ సాంగ్స్ని స్పెషల్గా నీ కోసం చూస్ చేసి పెడుతుంది?
నాకు లవ్ ఫెయిల్యూర్ మెయిన్ ఎక్కువ యాక్టింగ్ ఎక్కడ ఎలివేట్ అవుతుందో అవే చూస్ చేస్తుంది.
ఉమ్.
అది బ్యూటీ, నేను ఏ సాంగ్ చేసినా మరీ బ్యూటీగా కనిపించే సాంగ్స్ are ఇట్లా హ్యాపీ ఫేస్ ఉండే సాంగ్స్ అంత కన్నా ఇట్లా ఉండాలి, మన డీగ్లామర్ అయినా పర్వాలేదు, ఇట్లా కొంచెం నా యాక్టింగ్ ఎలివేట్ అవ్వాలి, అలాంటివే మమ్మీ చూస్ చేసుకుంటుంది.
ఉమ్. ఉమ్. ఓకే. సెట్స్లో కొంతమంది అంటే కొన్ని టచింగ్ సీన్స్ కానీ ఇట్లాంటివి కూడా పెడుతుంటారు కదా, అప్పుడు ఎప్పుడైనా అన్కంఫర్ట్ ఫీల్ అయినా కొన్ని కొన్ని వాటికి?
లేదు, నేను మంచిగా ఇట్లా హీరో అన్నారు అనుకోండి, హీరో గారితో కూడా అట్లేం ఉండదు, హగ్ చేసుకోవాలా హా చేసుకుంటారు.
ఉమ్.
ఫస్ట్ ఒక సాంగ్ నాది గువా గోరింకొక అనేది ఒక సాంగ్ ఉంటుంది అనమాట, నవ సందీప్ గారితో చేశారు.
ఉమ్. ఉమ్.
అప్పుడు అదే ఫస్ట్ హగ్ నాది ఒకరితో ఈ ఫీల్డ్లో.
ఉమ్.
అప్పుడు నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ కొంచెం అంత అవ్వలేదు కదా బ్రెయిన్, హగ్ చేసుకోవాలన్నా ఇట్లా చేస్తున్నా, టచ్ చేస్తారు వెంటనే ఇట్లా అనేస్తారు, అదొక్కటి.
ఉమ్. ఉమ్.
దాని తర్వాత మొత్తం మంచిగా అట్లే ఉంది.
ఉమ్. ఆ తర్వాత అర్థమైంది.
హగ్ అంటే హగ్,
ఉమ్.
ఓకే. మీకు లిమిట్స్ ఉంటాయి కదా నా సాంగ్ చూస్ చేసుకునేటప్పుడు, నేను ఇంతవరకు మాత్రమే చేయగలుగుతా, దీనికి మించి మీరు ఏమైనా సీన్స్ చెప్తే నేను చెయ్యను.
ఆ! ఉంటాయి.
హ్మ్.
ఆబ్వియస్‌గా. హగ్ ఓకే.
అంటే ఎలాంటివి ఉంటాయి? హ్మ్.
హగ్ మీరు ఇప్పుడు చ తట్టుకోలేనే చూడండి. అది కూడా నేను అప్పటికి అదే పెద్ద టీమ్, పెద్ద సాంగ్ అన్నాను కదా! దాంట్లో కూడా ఇట్లా రెయిన్‌లో అతనికి ఇంకా షర్ట్ ఉండదు. బట్ అయినా హెవీ హగ్ ఉండాలి.
హ్మ్.
అలా హగ్ ఏం లేదు. ఎందుకంటే ఆ సీన్‌కి అది నీడ్. అంత చనిపోయే అతను నాకు కనిపించాడు అంటే అట్లా సీన్స్ నీడ్ ఉంటే చేస్తాము. ఆహ్, కానీ కిస్ అలాంటివి లేదు.
హ్మ్. తీసుకోరు.
నో.
ఓకే.
అండ్ ఇట్లా కొంచెం ఎక్స్‌పోజ్ అలా కూడా చేయరు.
హ్మ్. మీరు ఎప్పుడు ఎందులో చేసినా నిండుగానే ఉంటాయి హోప్స్ అన్నిట్లలో కూడా.
అలా.
సో అట్లనే మీకు బాగా ఫేమ్ వచ్చిందని చెప్పుకోవాలి.
అవును.
నిండుగా ఉండే వాళ్ళని ఎక్కువ ఇష్టపడే లిస్ట్లో మీరు ఉన్నారనమాట. అంటే నాకు ఎక్కువ ఎమోషనల్ పరంగా కావచ్చు, యాక్టింగ్ పరంగా కావచ్చు, ఇట్లా మక్కికి మక్కి ఈమె సాంగ్ చూస్తే పక్క ఏడుస్తారు జనాలు అని అనిపించేది మాత్రం మీ సాంగ్స్లోనే.
Thank you అక్క.
బాగా అనిపిస్తుంది. అంటే అంత ఓవర్ అనిపించదు, అట్లా అని చెప్పేసి డల్ అనిపించదు, ఎంత కావాలో అంత ఇస్తారు. అంటే లైక్ మరో మహానటి అని చెప్పుకోవచ్చు.
ఆ! Thank you.
So ఇలాంటివన్నీ కూడా చూస్తున్నప్పుడు బాగా అనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఇంకో డౌట్ ఏంటంటే, చాలా మందికి అవార్డ్స్ అని అవని ఇవన్నీ వస్తుంటాయి, మరి సోనీకి ఎప్పుడు అవార్డ్స్ రాలేదా, ఏడా కనబడదు ఎందుకు అని ఫీల్ అవుతారు.
హ్మ్. అండ్ ఇప్పుడు చూడండి మన ఇంటర్వ్యూ seenayya song అప్పుడు రిలీజ్ అయింది. మినిమమ్ వన్ వన్ మంత్ అట్లా దాటిపోయింది.
ఉమ్.
ఇప్పుడు ఇంటర్వ్యూ అవుతుంది నాకు.
ఉమ్.
సో, నాకు అంత ఇప్పుడు శ్రీదేవి డ్రామా కంపెనీ వాళ్ళు కూడా ఒకసారి పిలిచారు. బట్ నాకు ఎక్కువ ఎళ్ళి ఇప్పుడు ఎళ్ళినా కూడా దీనికి ఒక పర్పస్ ఉంది.
ఉమ్.
అబ్బా! ఎళ్ళింది ఎంత మంచిగా క్రియేట్ చేసింది అన్న దానికోసమే. ఇప్పుడు ఎళ్ళిందంటే ఆ! తిను కూడా శ్రీదేవి కం డ్రామా కంపెనీకెళ్ళిందా? ఓకే. అన్నట్టు అట్లా అనుకోవచ్చు. అబ్బా! ఎళ్ళింది ఎంత ఆ దానికోసం.
బ్లాస్ట్ అవ్వాలి.
చేసిన కొన్ని స్టెప్స్ అన్నా సో, అందరూ చూస్తారు. కానీ మనం వెళ్తే ఏమి ఎక్కువ అవుతుందో అదొక్కటి చూసుకోవాలి అని చెప్పేసి.
ఉమ్, అందుకే కదా సోనీ అంటే అందరికి ఇష్టం.
ఇప్
ఉమ్.
సో, అందుకే కొంచెం అన్నిట్లో ఎక్కువ ఇన్వాల్వ్ గాను. అండ్ షూట్ అయిపోయినంక కూడా అంత ఎవరితో నిజంగా టచ్‌లో ఉండము.
ఉమ్.
ఆహ్, ఓన్లీ కొంతమందితోనే ఒక బౌండరీ ఉంటది. వాళ్ళతోనే మాట్లాడతాం షూట్ అయిపోయినా గూడా. దాని తర్వాత ఎవ్వరితో మాట్లాడము.
ఓకే. ఉమ్.
అంతే.
మీ ఫ్రెండ్స్ రియాక్షన్స్ ఎట్లుంటాయి సాంగ్స్ చూసాక?
వాళ్ళు, వాళ్ళు ఫస్ట్ ఆహ్, నేను ఏదైతే నెగెటివ్ ఇట్లా ఏడ్చినావు చూడు, ఇట్లుంది నీ ఫేస్ అదే అంటారు. దాని తర్వాతకి లైక్ చేస్తారు, పాపం షేర్ చేస్తారు.
ఉమ్.
మంచి సపోర్ట్ చేస్తారు వాళ్ళు కూడా.
ఓకే, ఫ్రెండ్స్ అంటేనే ఫస్ట్ ఏడిపిస్తారు.
నిజంగా.
ఎప్పుడైనా అనిపించిందా చీలు ఒక్కటే ఏడిపిస్తారు ఎప్పుడు అట్లా అంటారు ఎందుకు, అందులో మీరు అర్థం చేసుకోండి అని ఎప్పుడైనా చెప్పినా?
ఏ లేదు లేదు.
లేదు.
వాళ్ళే వెంటనే అలా పెడతారా? ఆ! సరే చూడకండి అని అన్నాక ఏ లేదు బావుంది, చాలా బావుంది, అంత బావుంది అని అంటారు.
ఓకే, మీ లైఫ్లో ఒక వరస్ట్ సిచ్యువేషన్ ఏంటి?
వరస్ట్ సిట్యుయేషన్.
అంటే ఇట్లాంటి డే రాకపోయి ఉంటే బాగుండేదేమో, ఆ రోజు గుర్తు చేసుకోవద్దు ఇట్లా అనిపించిన డేస్.
లైక్ ఫ్యామిలీతో కావచ్చు, ఫ్రెండ్స్తో కావచ్చు.
ఫ్రెండ్స్ ఏం లేదు, అందరూ మంచిగా ఉంటారు.
హ్మ్.
ఫ్యామిలీ కూడా యాక్చువల్ మాది ఏమి అంత చెప్పుకోవడానికి
అంటే మీకు అసలు ఇక బాధలు లేవు లైఫ్లో, ఫుల్ హ్యాపీ అనమాట అయితే.
ఫుల్ హ్యాపీ అనలేము, నిజంగా బాధలని ఏం లేదు. నాకు ప్రతి డే నార్మల్గా అవుతుంది, ప్రతి డే నవ్వుతా ఇట్లా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమైనా ఎమోషనల్ అవ్వాలంటే ఆనందంకే అవ్వాలి, అట్లనే అవ్వాలి, కానీ ఇట్లా ఏడుపు
మొత్తం ఆనంద బాష్పాలే, కన్నీళ్ళు ఉండవు.
నిజంగా దానికి వరస్ట్ ఇట్లా అరే ఈ డే రాకుండా అట్లేం లేదు.
ఓకే. అండ్ మీరు ఆ, ఎవరు లక్ష్మణ్ అన్న గారితో కావచ్చు, మీ బాండింగ్ బాగుంటుంది. లక్ష్మణ్ అన్న songs వల్ల మ్యాక్స్ మీకు హిట్ అనేది స్టార్ట్ అయింది అక్కడ నుంచే కాబట్టి.
నిజంగా నిజంగా
సో తను ఏదైనా అడిగితే మీరు కాదనరు అని తెలుసు, నిజమేనా?
నిజంగాను మెయిన్ మా మమ్మీ అస్సలు అనదు.
ఉమ్.
అంటే లక్ష్మణ్ సార్ చెప్పాలంటే ఇప్పుడు లక్ష్మణ్ సార్ songs అలా అని కాదు, లక్ష్మణ్ సార్ పర్సనల్గా మనతో ఎలా ఉంటారు అది లక్ష్మణ్ సార్ నిజంగా thank you Lakshman sir. ఇప్పుడు and my first show sir ఉన్నారు, అతను కూడా. So main coming to Lakshman sir ఏంటంటే ఏదైనా పర్పస్ ఉంటేనే సోనీ ఇది రిక్వైర్డ్ అని సార్ అనేసుకుంటారు. ఇప్పుడు తేరి మేరీ కథ సాంగ్ ఉంది, దాంట్లో కూడా నాది అసలు నేను నా సాంగ్ కాదు, బట్ దీంట్లో లాస్ట్కి ఎండింగ్కి సోనీ కావాలి, సోనీ ఉంటేనే అది అవుతుంది అనేసి వెంటనే నన్ను వైజాగ్కి తీసుకు పిలిపించారు, అది చేశారు.
ఉమ్.
అట్లా రిక్వైర్డ్ ఉంటేనే చేశారు. అండ్ అండ్ చాలా ప్రౌడ్గా అండ్ హ్యాపీగా చెప్పుకుంటాను, సార్తో నేను నైన్ సాంగ్స్ చేశాను. సార్ చేసింది ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్, దాంట్లో నైన్ సాంగ్స్ నాతోనే. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను.
ఉమ్. అయితే ఎక్కువ మీతోనే ఉన్నాయి.
యా
అండ్ రీసెంట్గా మీరు అది కూడా చేసిర్రు కదా, ముద్దు ముద్దు మాటలతో మాయా జయకు ఉమ్, కిట్టుతో.
మాయా సిత్రాల సీతమ్మ కిట్టు కిట్టు
సో కిట్టుతో ఆ సాంగ్ మిస్ అయింది, ఈ సాంగ్ వచ్చింది. అత్తగారింటికి మిస్ అయింది, ఇది చేశారు.
అవునవును అవునా
ఏమనిపించింది అందులో ఉండుంటే బాగుండు అట్లా ఏమన్నా డిస్కస్ చేశారా షూట్లో?
చేసాం చాలా. నువ్వే సోని, నీ ఎగ్జామ్సే Sony. Kittu first love failure చేసింది నాతోనే, లంకలోని సీత అని చెప్పేసి నాతోనే చేశారు.
మ్మ్. అవును.
సో అప్పటి నుంచే మాకు మంచి బాండ్ ఉంది. దాని తర్వాత అత్తగారింటికి మిస్ అయిపోయాను నీ వల్ల. నేను ఉండి సరే కిట్టు ఓకే అలా అలా మాట్లాడతావు, లేదు నీ వల్లనే అది అంటే నాకేంటంటే సాంగ్ అయితే మంచిగా బతికింది, హిట్ అయింది, అది హ్యాపీ.
మ్మ్.
కానీ కానీ నేను ఉండాలి, నేను లేను కదా కిట్టు అని చెప్పి అంటాం అంతే.
మ్మ్. ఓకే. సో ఇప్పటివరకు అందరి జనాల గుండెల్లో కూడా సోనీ అంటే ఒక ట్రెడిషనల్ యాక్టింగ్ బాగా చేస్తుంది అని ఒక మంచి పేరునైతే సంపాదించుకున్నావు.
Thank you.
ఈ పేరు నువ్వు ఎన్ని సాంగ్స్ చేసినా కూడా అలానే ఉండాలి, ఇంకా మరెన్నో మంచి ప్రాజెక్ట్స్తో వచ్చి అందరినీ అలరించాలి. కానీ ఏడుపు ఎక్కువ, పాపం పాట చూసిన ప్రతి ఒక్కరు ఏడుస్తూనే ఉన్నారు నీది. నువ్వు అక్కడ ఎంత ఏడుస్తున్నావో తెలియదు కానీ నీ ఏడుపుని చూసి అందరూ ఏడుస్తున్నారు అనమాట. బట్ నిన్ను ఎవరైతే ఇష్టపడుతున్నారో వాళ్ళందరూ కూడా పాపం చూసి తట్టుకోలేకపోతున్నారు, నిజంగా తట్టుకోలేని అంటున్నారు అనమాట. ఇప్పుడు సోనీ ఏడ్చినా ఏం చేసినా కూడా అట్లా అందరినీ హర్ట్ చేసినట్టు అవుతుంది అనమాట. సో మంచి మంచి పాటలతోని ముందుకైతే వచ్చేసి మళ్ళీ మ్యారేజ్ సాంగ్స్ ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడేం లేవు అక్క, చూడాలి.
ఇప్పుడేం లేవు. మరి ఈ మూవీస్?
మూవీస్ కొంచెం నేనే గ్యాప్ తీసుకుంటున్నాను. కొంచెం ఈ బీటెక్ థర్డ్ ఇయర్ అయిపోతే ఫోర్త్ ఇయర్ కొంచెం మనకి రిలాక్స్ ఉంటుంది. థర్డ్ ఇయర్ అయిపోగానే వెళ్దాము అని చెప్పేసి అనుకో.
ఓకే. అండ్ ఇప్పటివరకు నీకు సపోర్ట్ చేసిన మమ్మీ డాడీ కావచ్చు, మీ ఫ్యామిలీలో మీ సిస్టర్ కావచ్చు, వీళ్ళ గురించి ఏమైనా చెప్పాలి అంటే ఏం చెప్తావు?
మొత్తం నా బ్యాక్ బోన్, నా స్ట్రెంగ్త్. ఇట్లా సోనీ కనిపించిందంటే మీకు ఒక్కదానికే ఇట్లా కనిపిస్తున్నా, కానీ నా ఇమాజిన్లో వాళ్ళు ఇట్లా ఇట్లా వస్తారు నా పక్కన. వాళ్ళు
ఎప్పుడన్నా అనిపించిందా thanks చెప్పుకోవాలి నా లైఫ్లో వీళ్ళకి, మదర్ అండ్ ఫాదర్కి నేను చాలా రుణపడి ఉన్నాను?
చెప్పుకోవాలనిపించింది కదా, చెప్తూనే ఉంటా. నాకు అనిపించినప్పుడు చెప్పేస్తా. మీరు లేకపోతే నేను అసలు కో నేను అసలు చేయలేకపోతుండే అక్కడ. నిజం చెప్పాలంటే నేను ఎప్పుడూ డ్రాప్ అవుట్ అయిపోతుండే అనుకుంటా మమ్మీ వాళ్ళు లేకపోతే. ఇద్దరు మొత్తం ఫ్యామిలీ ముగ్గురు లేకపోయినా అంతే.
ఏమైనా చెప్పాలనుకుంటున్నావు మమ్మీకి మా ఛానల్ త్రూ?
ఒక
స్పెషల్గా చెప్పాలంటే మమ్మీకే చెప్పాలి ఎక్కువ.
మొత్తం అవును, మమ్మీకే చెప్పాలి. Thank you అమ్మా, లవ్ you అంతే. ఎందుకంటే మొత్తం మమ్మీకి తెలుసు నేను మమ్మీని ఎంత ఇష్టం లవ్ చేస్తున్నా ఎంత.
డాడీకి
నాకు ఇప్పుడు చెప్- ప్రతి మా ఇద్దరం అంతే, అక్క కానీ నేను కానీ ఏదున్నా మ్యాక్సిమం మమ్మీ నాన్న ఇద్దరితో షేర్ చేసుకుంటాం.
ప్రతిదీ షేర్ చేసుకుంటావా?
కొన్ని ఇంకా మమ్మీతో ఎక్కువ టచ్ నాకు, మమ్మీకి చెప్పేసేస్తా. ఏదో
ఈ రోజు ఉన్న అమ్మాయిలతో కంపేర్ చేస్తే మీరు చాలా అంటే చాలా సపరేట్ ఉన్నారు నిజంగా.
డిఫరెంట్ ఉంటుంది అసలు.
అంటే చాలా మంది అనుకుంటూ ఉంటారు ఇట్లా తెలియకుండా ఎన్ని చేస్తుందో అట్లా ఇట్లా అని, బట్ ఈరోజు నేను చూసినాక అర్థమైంది చిన్న పిల్ల పాపం అని.
అయ్యో.
ఓకే. అండ్ ఫాదర్కి?
నాన్నకి యాక్చువల్లీ ఇప్పుడు మీరు ఇప్పుడు అడిగినాక చెప్పాలంటే ఏం చెప్పాలో అర్థం అవ్వట్లేదు. మొత్తం నాకు మీ వల్ల నేను నిజంగా ఇక్కడ ఉన్నాను నాన్న మమ్మీ. ఆల్ thanks మీకు. నేను మొత్తం ఈ- నేను ఏ స్టేజ్ ఎంత ఎదిగినా లేకపోతే నా స్టేజ్ అక్కడే ఆగిపోయినా వాళ్ళకి ఎప్పటికీ thanks. వాళ్ళు లేకపోతే నేను అసలు ఇక్కడ ఇప్పుడు మీతో కూడా ఉండకపోతుండే అనుకుంటా అంతే.
అవును. ఓకే. అంటే వాళ్ళ ఇబ్బందుల్లో ఉండి కూడా ఏ రోజైనా నా బిడ్డ ఉండాలి అని వాళ్ళు తినకుండా ఉన్నా మీకు పెట్టి ప్రతి దాంట్లో మీ కంఫర్ట్ని కోరుకొని వాళ్ళు అన్కంఫర్ట్గా ఫీల్ అయిన సిచ్యువేషన్స్ ఉన్నాయా?
ఇప్పుడు అంతెందుకు, ఇప్పుడు ఇద్దరం మ- నేను అక్క ఏంటంటే మ్యాచింగ్ అవుట్ఫిట్స్ వేస్తాం. టిక్ టాక్ నుంచి కానీ మొత్తం చిన్నప్పటి నుంచి కానివ్వండి, కలర్ కాంబినేషన్ డిఫరెంట్. అంటే ఇప్పుడు నేను బ్లూ వేస్తాను అనుకోండి, సేమ్ ప్యాటర్న్ అక్క పింక్ వేస్తుంది అంతే. అట్లా డిఫరెంట్ వేస్తాం అంతే, ఇద్దరికి సేమ్. పాపం నా ఈ షూట్స్ వల్ల నాకు హాఫ్ సారీస్ చాలా వస్తూనే ఉంటాయి. అండ్ మమ్మీ కాన్సెప్ట్ ఏంటంటే కొంచెం డిఫరెంట్ ఉండాలి హాఫ్ సారీస్, ఈ షూట్కి ఆ షూట్కి రిపీట్ అవ్వద్దు అట్లా ఉంటుంది కదా. నాకే మొత్తం బట్టలు కొనడం కానీ అట్లా పాపం అక్కకి తీసుకుంటలేరు కదా, అక్కకి ఒకళ్ళు తీసుకున్నా కూడా నేను వేసుకున్నాక ఆర్ నేను రిపీట్ అయినాక అలా చేస్తుంది. పాపం అక్కడ అక్క కూడా ఎంత సపోర్ట్, ఇవాళ రేపు అక్కలు కూడా ఉంటారు కదా, దానికే కొంటున్నాను నాకు తీసుకుంటలేరని. మా అక్క కూడా అస్సలు అన్నది తెలుసా పాపం, పర్లేదు మమ్మీ నాకు ఇవ్వకపోయినా. రీసెంట్గా ఇప్పుడు మన పెద్ద బతుకమ్మకి ఇద్దరికి హాఫ్ సారీస్ తీసుకున్నాం. అది అనుకోకుండా నేను బతుకమ్మ సాంగ్కి యూజ్ చేసా. ఇప్పుడు అక్కది ఇంకొక హాఫ్ సారీ ఉంది కదా, అది కూడా నేను ఇప్పుడు నెక్స్ట్ షూట్లో యూజ్ చేస్తున్నా మా అక్క వేసుకోకముందే. సో అట్లా.
పాపం ఈ చెల్లెళ్ళు ఉన్నదంతా ఇట్లనే అక్కల దగ్గరనే దోచుకుంటారు.
ఏ,
అనిపిస్తుందా పాపం మీ అక్క ఎన్ని అనుకుంటుందో లోపల?
ఏ అస్సలు అదే మేము చాలా ట్రాన్స్పరెంట్ ఉంటాం.
అస్సలు.
నాది అక్క బాండ్ కూడా అసలు మేము ఇద్దరం ఎప్పుడు కొట్టుకోము, తిట్టుకోము, నా ఏ గొడవలు కావు మా ఇద్దరం అస్సలు కావు.
హ్మ్. ఓకే. అస్సలు ఎప్పుడు కనీసం ఒక మాట కూడా అనుకోలేదా?
ఇట్లా ఒక్క అట్లా అనుకున్నా కూడా ఫైవ్ మినిట్స్లో తన కళ్ళల్లో కానీ నా కళ్ళల్లో కానీ ఏడుపు వస్తుంది, దా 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 అనుకుంటాం, అస్సలు ఉండదు.
ఓకే. ఒక బెస్ట్ మెమొరబుల్ డే ఏది మీ ఫ్యామిలీతో?
ఫ్యామిలీతో చెప్పాలంటే ప్రతిరోజు.
మళ్ళా ఆనంద బాష్పాలు వద్దు, ఏదన్నా చెప్పు, ఒక్క మంచి మెమొరబుల్ డే చెప్పు.
ఏ లేదు, యాక్చువల్ ప్రతి డే మేము తినడం కానీ, ఇప్పుడు నాన్నకి లేట్ అయింది అనుకోండి, నాన్న వచ్చే వరకు వెయిట్ చేసి అందరం తింటాం. అట్లా మా ఫ్యామిలీ అట్లా ఉంటుంది, మేము అలానే పెరిగాము.
పా
సో ప్రతి డే మాకు మంచిగా అనిపిస్తుంది.
గ్రేటే అసలు. ఇట్లాంటి సినిమాలలో చూస్తాం తప్ప రియల్ లైఫ్లో చూసుడు చాలా కష్టమే, కానీ వీళ్ళ దగ్గర చూస్తున్నా అనమాట అది. ఓకే, ఫైనల్గా ఇన్ని ప్రాజెక్ట్స్ ఇచ్చారు నీకు లక్ష్మణ్ గారు కావచ్చు, అండ్ ఇంకా చాలా సాంగ్స్ కూడా చేసినావు కాబట్టి ఎవరికైనా లైఫ్లో రుణపడి ఉన్నా అంటే ఎవరికి?
అవును. ఫస్ట్ చెప్పినట్టే మా పేరెంట్స్కి, మా ఫ్యామిలీ మొత్తానికి చాలా థ్యాంక్ఫుల్ నేను. తర్వాతకి నన్ను ఫస్ట్ నాకు ఇంట్రడ్యూస్ చేసిన బాధ బావ టీం వాళ్ళకి కూడా, ఎందుకంటే నేను తీసుకొచ్చింది వాళ్ళు. తర్వాతకి మన Lakshman sir, Giri sir, my first show producer గారు గిరి సార్, లక్ష్మణ్ సార్, ప్రతి ఒక్కరికి మెయిన్ లక్ష్మణ్ సార్కి చాలా thank you. ఎందుకంటే సార్లో నాలో ఏం చూసారో నేను తెలియదు కానీ ప్రతి సాంగ్లో మ్యాక్సిమం అరే సోనీ అన్నాడు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. నాకు చాలా ఇష్టం సార్ దాంట్లో. అండ్ ఎవ్వరు ఎంతమంది ఉన్ ఇప్పుడు ఎంతమంది ఉండాలి నాకంటూ నాది నన్ను ఏ సోనీ వచ్చింది అన్నట్టు చూస్తారు సార్. పెళ్ళిలో కానివ్వండి ఎక్కడన్నా కానీ నేను సార్కి ఎప్పుడు లైఫ్ లాంగ్ కానీ మంచిగా thanks ఉంటాను సార్కి. తర్వాతకి ఇప్పుడు seenayya song గురించి వస్తే సీనయ్య గారి వాళ్ళ వైఫ్కి, సీనయ్య గారికి ఇద్దరికి thanks, ఎందుకంటే నాకు ఈ పాట రాకపోతుండే.
ఓకే,
సో అది
పాట రాకపోతుండే కానీ బట్ గాడ్ గ్రేస్ వచ్చేసింది.
వాళ్ళ నిజంగా అనుకుంది.
మీరుంటే బాగుండని తను కూడా అనుకుంది కాబట్టి, తను కూడా మీలానే ఉంటుంది అని చెప్పి సీనయ్య గారు నాతో చెప్పారు.
సీనయ్య గారు అంటారు, అవును నాతో కూడా లొకేషన్లో మా పింక్ లెక్కనే ఉన్నావు నువ్వు అనేసి అంటారు.
సో నీకు కొన్ని కొన్ని మూమెంట్స్ అందులో అనిపించినాయి, ఇట్లా పెట్టుకోవడం కావచ్చు, ఇట్లా వెళ్ళిపోతుంటాను, ఇట్లాంటి ఎక్స్ప్రెషన్స్ ఇవ్వడం కావచ్చు, ఎట్లా అనిపించింది అంటే అరే అప్పుడే నాకు ఇన్నిసార్లు అంటే నార్మల్గా మీ లైఫ్లో లేకపోవచ్చు, బట్ ఆన్ స్క్రీన్ వచ్చేసరికి లవ్ కావచ్చు, లేకపోతే వైఫ్ క్యారెక్టర్ కావచ్చు, ఇన్ని షేడ్స్ చూపించారు కదా, మొత్తం మ్యారేజ్ మ్యారేజ్ మ్యారేజ్.
<laughs> అవును <laughs> అవును.
ఎట్లా అనిపించేది పెళ్ళి కాకపోయినా పెళ్ళి అయినట్టు చూపిస్తున్నారు?
నేను అదే ఎక్స్పీరియన్సెస్గా తీసుకుంటారు నిజంగా. ఇప్పుడు సీనయ్య గారితో అనుకోండి, సార్ది నిన్ను ఆ మూమెంట్ వరకు అరే పింక్ గారు ఉంటే పింక్ వాళ్ళ ట్రూ స్టోరీ ఇంకా చెప్పాలంటే సీనయ్య గారు వాళ్ళది అది వాళ్ళిద్దరు అంత రియల్గా ఎక్స్పీరియన్స్ చేసిర్రు. తను నా ప్లేస్లో ఉంది, తన ప్లేస్ నేను రీప్లేస్ చేస్తున్నాను కదా, తను ఎట్లా ఫీల్ అయిందో అనే ఎక్స్ప్రెషన్ని మైండ్లో దృష్టి అట్లనే చేస్తాను నేను. ఇట్లా ఏడ్చిరు నేను ఇట్లా కొట్టుకుని ఏడవమన్నా ఏడిచే అంత ఉంటాను, ఎందుకంటే అది నిజం సిచ్యువేషన్స్ అట్లనే కనెక్ట్ అవ్వాలి ఆడియన్స్కి అన్నట్టు. నేను
అవునా? ఇప్పుడు అంటే పాట పెడితే నీకు నిజంగా ఏడుపు వచ్చేస్తుందా?
ఆ! అంత మరి ఏదో గాని ఆ టైంలో కొంచెం ఎమోషనల్‌గా చెయ్యాలి అన్నట్టే ఉంటది నాకు.
హ్మ్. ఓకే. ఏదైనా ఒక ఎమోషనల్ డైలాగ్ చెప్పవా?
ఎమోషనల్ డైలాగా?
ఎమోషనల్ డైలాగ్ కావాలి.
ఆ!
నైస్, బాగా చేసినావు. ఓకే, ఒకసారి సావే వస్తలేదు పాట పాడుతాం.
సావే వస్తా.
డన్.
సావే వస్తలేదే, నేను చచ్చిపోతే బాగుండనుకుంటే రానే వస్తలేదే, నాతో అయితలేదే, నువ్వు వచ్చిపోతే అనుకుంటే నువ్వే వస్తలేవే, చక్కనైన దానికోసం ఆ సుక్కలల్లో సేరిపోతా,
నేను చచ్చిపోతే బాగుండనుకుంటే రానే వస్తలేదే, నాతో అయితలేదే, నువ్వు వచ్చిపోతే చూసిపోతానుకుంటే నువ్వే వస్తలేవే, నా సక్కనైన దానికోసం ఆ సుక్కలల్లో చేరిపోతా, ఏ ఒక్కడైనా రాని లోకం ఆ దిక్కులల్లో వెళ్ళిపోతా.
నువ్వు వచ్చిపోతేనే. మంచి పాడారు
<laughs> మీరు వాడాలని నేను చెప్తే నాతోనే వాడేస్తుంది.
నిజంగా. లిరిక్స్ ఎంత బాగా గుర్తున్నాయి మీకు.
నాకు బాగా కనెక్ట్ అయింది పాట. అంటే నేను కొన్ని ఫోక్లో చాలా సాంగ్స్ వింటా, మీరు చేసే స్పెషల్గా ఎక్కువ వింటా.
Thank you,
ఇట్లా ఏడుపు సాంగ్స్ అవి ఇవి మంచిగా అనిపిస్తాయి కాబట్టి.
Thank you, మంచి పాడారు.
okay,
వద్దొద్దు ఈ బాధ తట్టుకోలేకున్నా ఇంతలా ఏడ్చినా, రానే రానంటూ వెళ్ళిపోయావా నా గుర్తే గుచ్చంగా, పదిలంగానే లేను నేను కోరుకున్న ప్రేమలో ఎన్నడూ.
నైస్. సో అనిపిస్తుంది అంటే ఇట్లా సాంగ్స్ చూసినప్పుడు ఇవన్నీ సాంగ్స్లోనే ఉంటాయా, రియల్ లైఫ్లో కూడా అనుభవిస్తారా పెయిన్ అని?
ఏ అన్ లవ్ is love కొంత ఉంటుంది ఏమో, మేబీ ఉంటుంది.
<laughs> చాలా న్యూస్లు చూస్తుంటావు కదా ఈ మధ్య కాలంలో, ఇట్లా జరుగుతున్నాయి అట్లా జరుగుతున్నాయి అని. ఇన్ని చూసినప్పుడు చి మా ఫ్యామిలీ లాగా ఉండాలి అందరూ అని అనిపిస్తుందా?
ఏ లేదు, ఎవరి ఫ్యామిలీ ఒక్కొక్క డిఫరెంట్, ఒక్కొక్క అందరు సేమ్ ఉంటే సిచ్యువేషన్స్ ఎక్కడ డిఫరెంట్ ఉంటాయి చెప్పండి.
అట్లా ఉంటే ఎవరికి
డిఫరెంట్ డిఫరెంట్ ఉండాలి, ఆ సిచ్యువేషన్స్ వల్లనే వాళ్ళు ఎక్స్పీరియన్స్ అవుతారు, అదే ఉంటుంది.
ఓకే, సో ఫైనల్గా మీ హిట్ సాంగ్ సీనయ్యతో నిండిద్దాం.
దానికన్నా ముందు ఒకటి చెప్తాను. నేను ఇప్పుడు అన్ని love failure songs చేస్తున్నాను కదా, బట్ నేను చాలా హ్యాపీ నేను ఆ సాంగ్స్ చేస్తున్నాను. ఎందుకంటే మనం కోపంతో ఒక మనుషులతో అటాచ్ అవ్వం, మరీ ఎక్కువ ప్రేమ కూడా పోతుంది. బట్ ఎమోషనల్ అని ఓన్లీ కన్నీటి బొట్టుతో ఇద్దరు కనెక్ట్ అవుతాం. సో నేను చాలా హ్యాపీ, ఎందుకంటే ఆ కన్నీళ్ళ వల్లనే నేను ఇంకా మా ఆడియన్స్ కనెక్ట్ అవుతున్నాం. అదొకటి. సో seenayya song మీరు పాడాలి, అర్థం
షూర్, మీరు స్టార్ట్ చేయండి, మేము అందుకుంటాం. అప్పుడు మీరు కూడా వాడాలి, మళ్ళీ మీరు ఆగిపోవద్దు.
ఆడతారు అంటే నాకు మీరు పాడుతుంటే ఎంత బాగా గుర్తున్నాయి మీకు లిరిక్స్, నా సాంగ్స్ అనేసి దాంతో అడిగిపోతున్నా.
పానాలు పోతున్నట్టున్నాయే రేపో మాపో, ఎప్పుడెప్పుడు వస్తావో చూడాలని ఓ బావ నిన్ను, వచ్చేస్తనే నా బంగారమా రేపో మాపో, దిగమింగుతున్నాయి దుఃఖాలని బతకాలని నీతో, గడియ గడియ కన్నీటి సుక్క తీస్తున్నా నా గడపలోన, గడప దాటి నీ ఆకిళ్ళలో ముగ్గులేస్తానా ఈ జన్మలోనా.
నైస్.
మంచిగా ఈ సీనయ్య గుండున్నదే సినదాన నీకోసము, ఈ దూరాన్ని చెరుపుతూ తీరాలకి ఎగిరింది అందాల విమానము, ఓ బావ చూస్తున్ననే ఇంటి మీనంగా విమానము, ఎప్పుడెప్పుడు నిన్ను చూడాలని కొట్టుకుంటుంది నా పానము.
సో ఫైనల్ గా కొట్టుకున్న ఆ పానానికి అలా ఊరట కలిగిందనమాట <laughs> వైష్ణవి సోని ఇంటర్వ్యూతోని. So anyway, all the best for your bright future.
Thank you అక్క.
సో ఇంటర్వ్యూ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. స్పెషల్గా seenayya song అయితే అసలు ఎవరి మైండ్లో నుంచి కూడా ఇంతవరకు కూడా పోవట్లేదు అనమాట. లక్ష్మణ్ అన్న లిరిక్స్కి స్పెషల్గా ఫ్యాన్ అనమాట. సో మీరు కూడా
చాలా చాలా ఫన్.
సో అలా ఉంటుంది అనమాట అన్న రాస్తే. సో ఫైనల్గా ఆ సాంగ్లో హీరోయిన్ కూడా అయిపోయింది. నెక్స్ట్ లక్ష్మణ్ అన్నని తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేద్దాం అనమాట. అన్న ఉన్నాడు నెక్స్ట్, కాకపోతే కొంచెం బిజీ షెడ్యూల్లో ఆగిపోయింది అనమాట. సో ఇంటర్వ్యూ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరొక మంచి ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటే దాన్ని keep watching Sowmya's T V. Tata, bye bye.
Hi guys, నేను మీ వైష్ణవి సోని. సౌమ్యాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
బాయ్.